ప్రేక్షకులు ఎందుకంటే ఇంత మంచి ఆదరించారు. ఆ, పిల్లలు పెద్దలు అందరూ కుటుంబంతో సహా వచ్చి ఒక మంచి క్లీన్ ఎంటర్టైనర్. చాలా రోజులైంది ఇలా కడప నవ్వుకుని మేమంతా you know family అంతా కూడా బయటకు వచ్చి సినిమా చాలా రోజులైంది అని వాళ్ళు ఇస్తున్న రిజల్ట్ రివ్యూ మాకు చాలా చాలా అనిపించింది. సో వాళ్ళ మొహాల్లో ఆ చిరునవ్వులు చూడడానికి, ప్రత్యక్షంగా చూడడానికి వస్తున్నాం. అండ్ ఈ ప్రాసెస్ లో ఆ, ఊరూరా వెళ్తూ, ఆ, ఎందుకంటే వాళ్ళ ఊరు వచ్చి వాళ్ళ థియేటర్లోనే వాళ్ళ thanks చెప్పాలనిపించింది. ఆ, ఈ process లో అటు రాజమండ్రి, కాకినాడ, అమలాపురం, భీమవరం, ఆ, ఇవన్నీ వైజాగ్, ఇవన్నీ జర్నీ చేసుకుంటూ వచ్చినాము. విజయవాడ, గుంటూరు అన్ని. అండ్ ఆ ప్రాసెస్ లో ఈ రోజు మా అందరి ఫేవరెట్ నెల్లూరు రావడం జరిగింది. సో నెల్లూరు అనగానే ఆ, మా అందరికీ చాలా ఎక్సైట్మెంట్ తో వచ్చాం మేము. ఆ, ఇక్కడే ఎంతో మంది సీనియర్ యాక్టర్స్ ఇక్కడ నెల్లూరు నుంచే ఉన్నారు. రమణారెడ్డి గారు, అనిశ్రీ గారు, ఇలా చాలా మంది సీనియర్ నటులు ఇక్కడ నుంచి వచ్చారు. And it is a Nellore is a proper hub, entertainment కి హబ్. అండ్ ఇక్కడ సినిమాలు ఎంత బాగా ఆడతాయో మా అందరికీ తెలుసు. అండ్ అన్నిటికంటే మించి ఓ అద్భుతమైన భోజనం, అద్భుతమైన ఫుడ్ కి స్పెషల్ మా నెల్లూరు. సో వీటిలన్నిటికంటే మించి ఎంతో ప్రేమించే ప్రజలు ఉన్నారు మా నెల్లూరు వాసులు. సో వాళ్ళందరూ ఎంతో ప్రేమగా మా సినిమాని ఆదరిస్తున్నారు. మాకు ప్రత్యక్షంగా ఆ, ఇక్కడికి వచ్చి మా నెల్లూరు ప్రజలందరికీ ధన్యవాదాలు చెప్పాలనిపించింది. ఎందుకంటే ఆ, ఇలాంటి సినిమాలు చాలా రేర్గా వస్తూ ఉంటాయి. అండ్ అలా రేర్గా వచ్చిన సినిమాల్ని మనం చాలా చక్కగా ఆదరించాలి అనేది ఆ, నెల్లూరు ప్రజలందరూ తెలియజేశారు మాకు. రిలీజ్ అయిన నాలుగు రోజులు, ఈ నాలుగు రోజుల్లో ఆ, అంటే ఈ ఈ జనరేషన్లో ఈ టైం ఆఫ్ సినిమాలు వస్తున్న టైంలో ఫ్యామిలీలు మొత్తం, అంటే సండే కాదు వర్కింగ్ డే కూడా, అండ్ పిల్లలకి ఎగ్జామ్స్ అయిపోయి హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ మొదలయ్యాయి. సో ఇలాంటి టైంలో చాలా మంచి సినిమా ఇచ్చారమ్మా, హ్యాపీగా మేము థియేటర్కి వచ్చి చాలా రోజులు అయిపోయింది, అందరం కూర్చుని నవ్వుకుని చాలా రోజులు అయింది అని చెప్తున్నారు. సో ఇంత చక్కటి ఎంటర్టైన్మెంట్ని వాళ్ళు పొందడం, మేము వాళ్ళకి అందించడం మాకు కూడా చాలా ఆనందంగా ఉంది. సో ఫస్ట్లీ మా నెల్లూరు ప్రజలందరికీ thank you, thank you so much. And ఇంకెవరైనా కనుక చూడకుండా ఉండుంటే కనుక మీ అతి దగ్గర థియేటర్స్లో మా అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి అనే సినిమా రన్ అవుతోంది. రండి, సినిమా మొదలైన దగ్గర నుంచి లాస్ట్ షాట్ వరకు మీ మొహాల మీద చిరునవ్వు ఉంటుంది, ఇది మా ప్రామిస్. అండ్ కావాలంటే చూసిన వాళ్ళందరినీ అడగండి మా సినిమా ఎలా ఉందో. సో ఇలాంటి సినిమాలకి ప్రజలే రివ్యూవర్స్, ప్రజలే సపోర్టర్స్. సో వాళ్ళే మా సెలబ్రిటీలు, వాళ్ళే ప్రమోట్ చేస్తున్నారు మా సినిమాని. అందుకే రెండో రోజు నుంచి మా డిస్ట్రిబ్యూటర్లు అందరూ ఆ, జనం మెచ్చిన సినిమా అనే ట్యాగ్తో మా సినిమాని బయటికి తీసుకొచ్చారు. సో ఈ సినిమాని డిస్ట్రిబ్యూట్ చేస్తున్న మా డిస్ట్రిబ్యూటర్స్ అందరికి కూడా చాలా చాలా thanks. And ఇదంతటినీ ప్రేక్షకులకి అందజేసింది ముఖ్యంగా మా మీడియా మిత్రులు. మీరందరి వల్లే మా ఈ సినిమా గురించి ప్రేక్షకులకి తెలుస్తోంది. ఆ, మేము ఎంత ప్రమోట్ చేసినా ఇంటింటికి వెళ్ళేది మీ న్యూస్. సో మీ ద్వారానే చెప్పాలని అనుకున్నాం. అందుకే మిమ్మల్ని అందరినీ ఈరోజు ఇలా కలవడం జరిగింది. మా ఆహ్వానాన్ని మన్నించి మీరంతా వచ్చినందుకు thank you so much.
మా సినిమాలోని రాజా, రాజకుమారి, బైర్లంక మొత్తానికి రాజకుమారి మా దీపికా పెళ్లి. సో సినిమా రిలీజ్ అయిన రోజు నుంచి ఆవిడని రాజా అని పిలుస్తున్నారు. ఆ ఊరెళ్ళి ఇరుక్కుపోయిన నన్ను ముద్దు కృష్ణ అని పిలుస్తున్నారు. సో మా ఈ ముద్దు కృష్ణ రాజా మధ్యలో జరిగే ఈ జర్నీలో మా గెటప్ శ్రీను, సత్య, వెన్నెల కిషోర్ గారు, బ్రహ్మాజీ గారు అండ్ the legend Brahmanandam గారు ఆ, ఎంతో అద్భుతమైన ఎంటర్టైన్మెంట్ అందించారు. ఈ సినిమా లేయర్స్ నే మార్చేశారు వీళ్ళందరూ కలిసి. సో సభాముఖంగా వాళ్ళందరికీ కూడా, మాతో పాటు కలిసి పనిచేసిన మా నటీనటులందరికీ చాలా thanks. And ఈ సినిమాని మొట్టమొదటిసారి డైరెక్షన్ చేస్తున్న డెబ్యూ డైరెక్టర్స్ నితిన్ అండ్ భరత్. ఇన్ని ఇయర్స్ మేమంతా కలిసి పనిచేసాం. ఎన్నో సక్సెస్ఫుల్ షోస్ ని ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్స్ వీళ్ళిద్దరు. And for the first time silver screen మీద ఎంటర్టైన్మెంట్ ఎలా ఉండబోతుందో చూపించారు. అండ్ కంపల్సరీ సినిమా చూసిన వాళ్ళు వీళ్ళు మొదటి సినిమాని మాత్రం అస్సలు నమ్మరు, ఈ పాటికి నాలుగైదు సినిమాలు చేశారంటారు. అంత క్వాలిటీ అండ్ క్వాంటిటీ అందించాం మేము. సో నేనే మాట్లాడుతుంటే నేనే మాట్లాడేస్తుంటా.
నమస్కారం. ఫస్ట్లీ నెల్లూరుకి రావడం చాలా హ్యాపీగా ఉంది. It's very and మా ఫిలిం అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి ఏప్రిల్ లెవెన్త్న రిలీజ్ అయింది. ఆడియన్స్ చాలా మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, you know వాళ్ళ రియాక్షన్స్ అన్నీ. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది మా అందరికీ. ఇంకా ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మీ దగ్గర ఉన్న థియేటర్స్కి వెళ్ళి మళ్ళీ.
ఎంత మేడం, మీ నవ్వు కోసం మీ సినిమా చూస్తున్నాం.
ఒక్క బొమ్మలు అన్న ఒక్క నిమిషం.
నిజంగా బైర్లంక అనే ఊర్లో వాళ్ళు పెట్టుకున్న రూల్స్ రెగ్యులేషన్లు చాలా దారుణంగా ఉంటాయండి. ఆ ఊరు మొత్తానికి ఒకటే ఒక ఆడపిల్ల, ఆ రాజకుమారి. సో ఆమె కోసం పట్నం నుంచి వచ్చిన ఈ సివిల్ ఇంజనీర్ ఎన్ని కష్టాలు పడ్డాడు ఆ ఊర్లో, వాళ్ళ రూల్స్ ఫాలో అవ్వలేక ఎన్ని ఇబ్బందులు పడ్డాడు. ఆ ఊరు ఊరంతా అతని వెనకాల పరిగెడుతూ ఉంటుంది. సో ఇలాంటి ఒక ఫ్రెష్ ఎంటర్టైనర్, ఒక ఫ్రెష్ సబ్జెక్ట్, సిచ్యువేషన్ కామెడీతో ఈ సమ్మర్కి ఎంటర్టైన్ చేయడానికి ఆ, ప్రేక్షకుల ముందు సిద్ధంగా ఉంది. అండ్ ఇలాంటి సినిమాలు థియేటర్స్లో చూస్తే, నలుగురు అందరూ కలిసి చూస్తేనే ఆ ఎంటర్టైన్మెంట్ ఇంకా డబల్ అవుతుంది. సో మాకు కూడా చాలా ఆనందం. చిన్న చిన్న పిల్లలు కూడా ఎగిరెగిరి గెంతుతో నవ్వుతున్నారు మా సత్య సీను గెటప్లు చూసి. ఆ, ఇంతకంటే మాకు ఆనందం ఏం లేదు. సో వాళ్ళ ఫేసుల్లో చిరునవ్వు చూడడానికి చాలా థియేటర్స్ మేము చెప్పకుండా కూడా వెళ్ళాం. సీక్రెట్ గా వెళ్ళి ఎక్కడెక్కడ నవ్వుతున్నారు, ఏం చేస్తున్నారు, ఇవన్నీ విన్నాక మా రెండేళ్ల కష్టం ఆ, వాళ్ళందరి చిరునవ్వులతో పోయింది. ఎందుకంటే వాళ్ళు చప్పట్లు కొట్టినా, వాళ్ళు ఈలలు వేసినా మేము పడ్డ ఈ కష్టం, మా యంగ్ టీమ్ చేసిన ఈ ప్రయత్నం అక్కడమ్మాయి ఇక్కడ అబ్బాయి థియేటర్స్ లో ఉంది. అండ్ ఇంకా ఎక్స్టెండ్ అయ్యే ఛాన్సెస్ కూడా ఉన్నాయని చెప్తున్నారు. సో మాకు ఇంకా చాలా ఆనందకరమైన విషయం. సో అందుకే ఆ, ఊరూరా వచ్చి ప్రేక్షకులకి చెప్పాలి అనుకున్నాం. సో మా సినిమాని ప్రమోట్ చేసేది ప్రేక్షకులే. సో వాళ్ళు మెచ్చిన సినిమా కాబట్టి ఆ, వాళ్ళ సమక్షంలోనే రావాలని.
సో నా పేరు నితిన్ భట్వరన్. So this our first film అక్కడ అమ్మాయి ఇక్కడ అబ్బాయి. ఏప్రిల్ లెవెన్త్న రిలీజ్ అయిన తర్వాత మేము ఫస్ట్ స్క్రిప్ట్ రాసుకున్నప్పుడు మేము ఏ- ఏదైతే పేలుతుంది, ఏదైతే గట్టిగా అందరు నవ్వుకుంటారు అను- అనుకున్నామో, లైవ్ గా ఆడియన్స్ వాటన్నిటికీ రియాక్ట్ అవుతున్నాం. మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం. అండ్ ఓవరాల్ గా సినిమా స్టార్ట్ టు ఎండ్ మీరు హ్యాపీగా నవ్వుకొని, హ్యాపీగా లైట్ హార్టెడ్ ఫిలిం ఇది. హ్యాపీగా అందరు వెళ్ళి ప్రశాంతంగా నవ్వుకొని రావచ్చు. సో స్టార్ట్ టు ఎండ్ అయితే మీకు స్మైల్ ఎక్కడికి వెళ్ళదు. అందరూ చూసి హ్యాపీగా ఎంజాయ్ చేయండి. Thank you అండి.
ఇప్పుడు వస్తుందండి జబర్దస్త్ ఇలాంటి చాలా షోస్ చేసి అందరిని నవ్వించారు. అలానే ఈ సినిమా కూడా అందరిని నవ్వించేలా ఉంది. హ్యాపీగా అందరూ చూసి ఎంజాయ్ చేయండి.
బారు బారు.
హలో మేడం, మేడం మీరు కూడా రండి
ఇక్కడ ఇప్పుడు వేయొచ్చు.
ఏ రండి రండి ఇటు రండి రండి మా.
మేడం, రండి అటు రండి. మీరు వస్తేనే ఫోటోలు, ఇద్దరుంటేనే.
తీసుకో వెళ్ళలేదు.
డైరెక్టర్ గారు పక్కనండి మీరు కూడా.
అయ్యయ్యో, thank you thank you thank you
director గారు madam madam ఒక్కసారి ఇటు ఇటు చూడాలా? ప్రదీప్ గారు ఇటు చూడాలా? ఓకే, ఇది కొంచెం లాగేసి మధ్యలో వెళ్ళండి.
thank you మా, thank you thank you.